సుశీల బర్త్డే పార్టీ జరుగుతూ ఉంటుంది. ఇంతలో అందరూ కూడా వాళ్ళ వాళ్ళ గిఫ్ట్లు ఇచ్చేస్తారు. ఇంతలో బాలు అయితే, షీలా డార్లింగ్, నేను నీకోసం ఒక మంచి గిఫ్ట్ తీసుకువచ్చాను, నువ్వు ఎప్పటికీ మరవలేవు అంటూ కళ్ళు మూసి అలా బయటకు చూపిస్తాడు. ఇంతలో అక్కడ ఉన్న సుశీల ఫ్రెండ్స్ అందరూ కూడా వరుసగా వస్తూ ఉంటారు. ఇక వాళ్ళ బాలు అయితే కళ్ళు తెరుస్తాడు. తెరవగానే ఎదురుగా వచ్చిన రాజీని చూసి సుశీల ఒక్కసారిగా రాజీ అంటూ తనని గుండెలకు హత్తుకుంటుంది. ఇక ఇంతలోనే అక్కడికి సత్య వీళ్ళందరూ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వస్తారు. అలా షీలా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ, చిన్నినాటి ఫ్రెండ్స్ అందరూ రావటంతో షీలా చాలా సంతోషిస్తుంది. ఇక ఇదంతా మీనా అయితే ఫోన్లో వీడియో తీస్తూ ఉంటుంది. ఇక షీలా ముఖంలో ఆనందాన్ని చూసి అక్కడ ఉన్న బాలు చాలా సంతోషిస్తాడు. దాంతో సత్యం, ప్రభావతి వీళ్ళందరూ కూడా షీలా వాళ్ళ స్నేహితులు కలుసుకోవటం చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక షీలా అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ కూడా గుండెలకి హద్దుకొని వాళ్ళతో సరదాగా కబుర్లు చెబుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక దీని అంతటికీ కారణం బాలుయే అని తెలిసి బాలుని చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక బాలు అయితే వాళ్ళ నానమ్మ ఫ్రెండ్స్ అందరినీ తీసుకువచ్చి వాళ్ళకి సరదాగా కబుర్లు చెబుతూ వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళైతే వాళ్ళ చిన్ననాటి జ్ఞాపకాలన్నింటినీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. వాళ్ళ నలుగురు చాలా స్నేహంగా ఉండేవాళ్ళని, చింతకాయలు దొంగతనంకి వెళ్ళేవారని, అతనికి దొరికిపోతే పరిగెత్తుకుంటూ వచ్చేసేవారని, ఇవన్నీ కూడా వాళ్ళు జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు తెచ్చుకొని ఒక్కసారిగా చాలా సంతోషిస్తూ ఉంటారు. అలా షీలా అయితే వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్తో కలిసి అలా సరదాగా కబుర్లు చెబుతూ మాట్లాడుతూ ఉంటుంది. అలా షీలా ముఖంలో ఆనందాన్ని చూసి బాలు అయితే చాలా సంతోషిస్తాడు. నీ ముఖంలో ఇలాంటి ఆనందమే చూడాలనుకున్నాను నానమ్మ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న షీలా అయితే బాలు దగ్గరకు వచ్చి, రే బాలు, అందరూ నాకు ఎన్నెన్నో బహుమతులు ఇచ్చారా, కానీ నువ్వు నాకు ఇచ్చిన బహుమతి ఎలాంటిదో తెలుసా? నువ్వు ఆకాశానికి అందలేనంత బహుమతిని ఇచ్చావురా. నా నా స్నేహితులంటే నాకు చాలా ఇష్టం, నువ్వు నాకు బహుమతి ఇచ్చావు అని చెప్పి అంటూ ఉంటుంది షీలా.